Hi friends, today's update. సుమ శ్రీముఖులకు ఝలక్. టాప్ 5 యాంకర్స్ వీరే. లిస్టులో ఆమె ఒక్కదానికే చోటు. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. తెలుగు యాంకరింగ్లో సమీకరణాలు మారిపోతున్నాయి. పాపులారిటీ లెక్కలు తారుమారవుతున్నాయి. టాప్ 5 యాంకర్స్లో సుమ కనకాల, శ్రీముఖికి చోటు దక్కలేదు. మేల్ యాంకర్స్ డామినేషన్ ఎక్కువయింది. తెలుగు బుల్లితెరను యాంకర్ సుమ దశాబ్దాల పాటు ఏలారు. చూస్తుంటే ఆమె హవా తగ్గినట్టు క్లియర్గా అర్థమవుతుంది. తాజా సర్వేలో అనూహ్య ఫలితాలు వచ్చాయి. ఫిబ్రవరి నెలకు గాను most popular non fictional personalities విభాగంలో టాప్ 5లో సుమ కనకాల, శ్రీముఖులకు చోటు దక్కలేదు. ప్రముఖ బాలీవుడ్ మీడియా సంస్థ ఆర్మాక్స్ ఫలితాలు ఇలా ఉన్నాయి. కాగా ఈ లిస్టులో టాప్ 5లో హైపరాది కొనసాగుతున్నాడు. ఒకప్పటి జబర్దస్త్ కమేడియన్ హైపరాదికి ఆడియన్స్ ఫస్ట్ ర్యాంక్ ఇచ్చారు. హైపరాది జబర్దస్త్ మానేసిన విషయం తెలిసిందే. అయినప్పటికీ అతడు Sridevi drama company Dhee dance reality షోలో ఎంటర్టైన్మెంట్ పంచుతున్నారు. రెండో స్థానంలో సుడిగాలి సుధీర్ ఉన్నాడు. నిజానికి సుధీర్ బుల్లితెరకు దూరమై చాలా కాలం అవుతుంది. జబర్దస్త్, ఢీ, శ్రీదేవి డ్రామా కంపెనీ షోల నుండి సుధీర్ తప్పుకున్నాడు. హీరోగా వరుస చిత్రాలు చేస్తున్నాడు. అయినప్పటికీ బుల్లితెర ఆడియన్స్లో అతని క్రేజ్ తగ్గలేదు. అనూహ్యంగా మూడో స్థానంలో ఆటో రామ్ ప్రసాద్ కొనసాగుతున్నాడు. రామ్ ప్రసాద్ జబర్దస్త్తో పాటు ఢీ షోలో సందడి చేస్తున్న విషయం తెలిసిందే. ఇక నాలుగో స్థానం రష్మి గౌతమ్కి దక్కింది. Extra Jabardasth, Sridevi drama company షోలకు రష్మి గౌతమ్ యాంకర్గా చేస్తున్న విషయమూ తెలిసిందే. ఇక ఐదవ స్థానంలో ప్రదీప్ మాచిరాజు కొనసాగుతున్నాడు. ఒకప్పుడు ప్రదీప్ నెంబర్ 1 మేల్ యాంకర్గా ఉన్నాడు. హైపరాది, సుధీర్ క్రేజ్ పెరగడంతో ప్రదీప్ రేస్లో వెనుకబడ్డాడు. స్టార్ మాలో పలు షోలు చేస్తున్న శ్రీముఖికి టాప్ 5లో చోటు దక్కలేదు. సుమ కనకాల కూడా టాప్ 5 నుంచి తప్పుకున్నారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.